హలో ఫ్రెండ్స్, నమస్తే. నాసా హెచ్చరిక: భూమికి అతి దగ్గరగా భారీ గ్రహశకలం. అదో భారీ గ్రహశకలం భూమికి అతి దగ్గరగా దూసుకొస్తుంది. Apophis triple nine four two అనే అతిపెద్ద గ్రహశకలాన్ని గాడ్ ఆఫ్ కోస్ అనే మారుపేరుతో పిలుస్తారు. ఈ నెల పదమూడు అంటే బుధవారం భూమికి దగ్గరగా దూసుకురావడంపై ప్రపంచ అంతరిక్ష సంస్థ నాసా అప్రమత్తంగా ఉంది. అపోఫిస్ గ్రహశకలం భూమికి దాదాపు పంతొమ్మిది వేల మైళ్ళ అంటే ముప్పై ఒక్క వేల కిలోమీటర్ల దూరంలో పయనిస్తుందని శాస్త్రవేత్తలు హామీ ఇస్తున్నప్పటికీ ఆ గ్రహశకలం భూమికి సామీప్యత గురించి ప్రపంచవ్యాప్తంగా ఆందోళన రేకెత్తిస్తుంది. అపోపిస్ గాడ్ ఆఫ్ కోస్ అతిపెద్ద పరిమాణం కలిగిన గ్రహశకలం. ఇది భూమిని ఢీకొడితే జరగబోయే పరిణామాలు ఏంటి అనే దానిపై ఆందోళన కలిగిస్తుంది. సుమారు నాలుగు వందల యాభై మీటర్ల పొడవు, నూట డెబ్బై మీటర్ల వెడల్పులతో Apophis New York Empire State Building అంత పెద్దదిగా ఉంటుంది. ఈ గ్రహశకలం ఒకవేళ భూమిని తాకినట్లయితే దాని నుంచి వందలాది అణుబాంబులంత శక్తిని విడుదల చేస్తుంది. దాని తాకిడి ప్రపంచ విపత్తుకు దారితీస్తుంది. అనేక భవనాలను నాశనం చేస్తుంది, అడవులను నేలమట్టం చేసేస్తుంది. అదే గ్రహశకలం సముద్రాన్ని తాకినట్లయితే భారీ సునామీలకు కారణమవుతుంది. గతంలో భూమి గణనీయమైన గ్రహశకలం ప్రభావాలను ఎదుర్కొన్నప్పటికీ అపోపిస్ పరిమాణంలో ఉన్న గ్రహశకలం మానవ చరిత్రలో అత్యంత వినాశకరమైన వాటిలో ఒకటిగా చెప్పవచ్చు. అయితే రెండు వేల నాలుగులో కనుగొన్న అపోపిస్ ఈ నెల పదమూడు భూమికి అతి సమీపంగా దూసుకొస్తుంది. అనేక గ్రహశకలాలు ప్రమాదకరం కానప్పటికీ అపోపిస్ పరిమాణం ప్రమాదకరంగా ఉంది. భూమితో గురుత్వాకర్షణ గురయ్యే అవకాశం ఉందని ఖగోళ సైంటిస్టులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే అపోపిస్ భూమి గురుత్వాకర్షణ ప్రభావంలోకి ప్రవేశించినప్పుడు శాస్త్రవేత్తలు ఆస్ట్రోక్వేక్స్కు లోనవుతుందని అంచనా వేస్తున్నారు. అంటే గ్రహశకలం పరిశోధకుడు రొనాల్డ్ లూయస్ బలోస్ ఆయన బృందం ప్రకారం ఖగోళ భూకంపాలు అపోపిస్ ఉపరితలంపై తీవ్రమైన ప్రకంపనలు కలిగిస్తాయి. వేలాది గ్రహశకలాలు భూమికి దగ్గరగా వెళ్తుంటాయి. అపోపిస్ గ్రహశకలం పరిమాణం, కక్ష కూడా శాస్త్రీయ దృష్టిని ఆకర్షిస్తుంది. ఈ పరిమాణంలో కొన్ని గ్రహశకలాలు భూమి కక్షకు దగ్గరగా వస్తాయి. అయితే భూమిని ఢీకొడితే కలిగే నష్టం చాలా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి శాస్త్రవేత్తలు వీటిపై పరిశోధనలు చేస్తున్నారు. రానున్న రోజుల్లో భూమికి మరింత ముప్పు ఉందని హెచ్చరిస్తున్నారు.